శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ సంతానాన్ని రక్షించే షష్ఠీదేవి గురించి తెలుసుకుందామండి. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన షణ్ముఖుడు తారకాసురుని వధించి లోకశాంతి ప్రసాదించాడు. అప్పుడు దేవతలు, మహర్షులు ఆది దంపతులను పరిపరి విధాలా స్తుతించి, అమ్మ జగదీశ్వరి, మీరు శక్తి స్వరూపులు కాబట్టి షణ్ముఖుని కుమారునిగా పొందారు. కానీ మా వంటి వారి గతి ఏమిటి? మాకు సలక్షణమైన సంతానమును ప్రసాదించే ఆ సంతానము చల్లగా కాపాడటానికి అనుగ్రహ దేవత లేదు కదా. అట్టి దేవతను మీరు వరప్రసాదంగా ముల్లోకాలకు అనుగ్రహించరా అనుగ్రహించరాదా అని ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన పార్వతీదేవి, నాయనలారా, నా ప్రతిరూపమైన ప్రకృతి వలన ఈ సృష్టి ఉత్పన్నమవుతోంది. ఆ ప్రకృతి వలన పుట్టిన ఈ సృష్టి సంతతిని కాపాడడానికి ఆ ప్రకృతి యొక్క షష్టాంశ అనగా ఆరవ కళ దివ్య రూపంలో అవతరించి అవతరించిన దేవి షష్ఠీదేవి అనే నామంతో విరాజిల్లుతూ శిశువులను రక్షిస్తూ వారి బాలారిష్ట దోషాలను నివారిస్తూ వారిని సదా కాపాడుతూ ఉంటుంది. సంతానానికి పరదేవతయై విరాజిల్లుతూ దేవసేన అనే పేరుతో మా షణ్ముఖుని వివాహమాడి అతనికి అర్ధాంగి కాగలదు అని చెప్తుంది పార్వతీదేవి. ఈ పరదేవతను పూజించిన వారి సంతతి వృద్ధి చెందుతుంది అని వరమిచ్చి ఆశీర్వదించింది. ఆ వర ప్రభావం వల్ల ప్రకృతిమాత షష్టాంశ ఒక దివ్య సుందరిగా అవతరించి గణపతులలో ఒకరైన ధర్మవర్ణి ఇంట దేవసేన అనే పేరుతో పెరిగి షణ్ముఖునికి ఇల్లాలయ్యింది. షణ్ముఖుని వివాహంతో పాటు గణాధిపతి అయిన మహాగణపతికి కూడా వివాహం జరిపించి పార్వతీ పరమేశ్వరులు విఘ్నాలకు అధిపతిగా ఆ మహాగణపతిని, దైవ సైన్యాధిపతిగా షణ్ముఖుని నియమించి లోకాలకు ఆనందం కలిగించారు. స్వయంభువ మనువు కుమారుడు ప్రియవ్రతుడు సంసార బంధ మోక్ష మోక్షమునకు ఆటంక కారణమని భావించి వివాహము వివాహక విముఖుడై తపస్సు ఆరంభించాడు. అప్పుడు బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై, మనువంశ వంశమును అభివృద్ధి చేయదలచి నేను నీ వంశమునకు మనువును ప్రసాదించాను. కానీ నీవు వివాహబంధం దుఃఖ కారణమని భావించి వైరాగివైతే మానవజాతి ఎలా వృద్ధి చెందుతుంది? అదేగాక రాజు అయిన వాడు రాజ్యమును పాలించి వివాహమాడి సుపుత్రునికి కని అతనికి రాజ్యపాలన అప్పగించిన అనంతరం తపోవనానికి పోవడం రాజధర్మం. మానవ ధర్మం కూడా అదే. నీవు ధర్మమును ధర్మమునకు విరుద్ధంగా ప్రవర్తించరాదు. కనుక తపస్సు చాలించి వివాహమాడి యోగ్యుడైన కుమారుని కని అనంతరం నీ కోరిక నెరవేర్చుకో అని హితబోధ చేశాడు. అప్పుడు ప్రియవ్రతుడు తపస్సును చాలించి రాజ్యానికి తిరిగి వచ్చి సుగుణశీలి అయిన కన్యను వివాహమాడి సంసార సాగరంలోకి అడుగుపెట్టాడు. ప్రియవ్రతుడి భార్యకు ఎంతకాలానికి గర్భం కలగ కలగలేదు. అప్పుడు కశ్యప ప్రజాపతి వారిచేత పుత్రకామేష్టి యాగం జరిపించాడు. ఆ యాగాన్నమును భుజించి కొంత భుజించిన కొంతకాలానికి రాణి గర్భవతి అయింది. ఆమె గర్భం పది నెలలు నిండినా ప్రసవం కలగలేదు. రాణి ఆ గర్భభారమును భరించలేక ఒకనాడు తన పిడికిళ్లతో గర్భమును బాదుకొనగా ఆమెకు ప్రసవ వేదన ఆరంభమై చివరకు ఒక మృత శిశువును కన్నది. ఆ శిశువుకు శిశువు మన్మధునికి మించిన అందచందములు కలిగి ఉన్నాడు. కానీ మృత శిశువు. ప్రియవ్రతుడు ఆ మృత శిశువును చూస్తూ చాలాసేపు విలపించి చివరికి గుండె రాయి చేసుకుని ఆ శిశువును భుజాన వేసుకుని శ్మశానానికి చేరాడు. అక్కడ ఆ శిశువును నేలపై పరుండబెట్టి అంతిమ సంస్కారాన్ని జరపడానికి మనస్సు అంగీకరించక చాలాసేపు రోదించాడు. అతని రోదన క్రమంగా దైవనిందా స్థాయికి చేరింది. ఓ బ్రహ్మదేవా! నేను వద్దు వద్దంటున్నా వినకుండా నన్నీ సంసార కూపంలోకి బలవంతంగా నెట్టావు. నాకీ దుఃఖం కలిగించడానికేనా? అమ్మా జగన్మాతా! తల్లులను గన్న తల్లీ! నీ పాద పద్మాలను ఆశ్రయించాలని తపస్సు ఆరంభించిన నన్ను ఈ భవబంధాల్లో ఎందుకు బంధించావు? నేను ఏమి పాపం చేశాను? అయ్యో మొర ఆలకించ ఆలకించే దయామయులు ఒక్కరూ లేరా? నాకు పుత్రభిక్ష పెట్టే పుణ్యాత్ములు లేనేలేరా? అంటూ వాపోయాడు. అతని మొర ఆలకించినట్లుగా ఒక దివ్య రూపంతో ఒక దివ్య విమానం వచ్చి ఆగింది. అందులో ఉన్న దేవతామూర్తి షష్ఠీదేవిగా గుర్తించిన ప్రియవ్రతుడు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాడు. తల్లీ! నీవు శిశు రక్షకవని పరమేశ్వరి చెప్పింది. శిశు బాలారిష్టాలను బాపు దేవతవని ఆ తల్లి వరమిచ్చింది. నిన్ను పూజించిన వారికి వంశాభివృద్ధి అవుతుందని ఆ జగన్మాత నాకు వాక్ వాక్కు ఇచ్చింది. మరి నాకు ఈ దుస్థితి ఏమిటి తల్లీ? నేనేం అపరాధం చేశాను? నాకు ఈ మృత శిశువును ఎందుకు ప్రసాదించావు అని వాపోయాడు ప్రియవ్రతుడు. షష్ఠీదేవి మందహాసం చేసి నాయనా! నీవు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశావు. కానీ సంతతికి అధిదేవత అయిన నాకు ఆ యాగమునందు ఆవాహన, స్థాన, ఆసన నివాసాలు కల్పించలేదు. యజ్ఞపురుషుడిని, దిక్పాలకులను ఆవాహన చేసిన నీకు కనీసం నా పేరు కూడా తలచలేదు. మరి నీ శిశు రక్షణకి నేనెలా బాధ్యత వహిస్తాను అని ప్రశ్నించింది. ప్రియవ్రతుడు తన పొరపాటును గ్రహించి అమ్మా షష్ఠీదేవి, నా అపరాధమును అపరాధాన్ని నన్ను రక్షించు అపరాధానికి. ఇప్పుడే ఇక్కడే నిన్ను పూజిస్తాను తల్లి అని షష్ఠీదేవిని ప్రార్థించాడు. నమో నమో దేవి మహాదేవ్యై సిద్ధై శాంతై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠై దేవ్యై నమో నమః. షష్ఠై శశాంకరూపాయై సిద్ధాయై చ నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలారిష్టకృతదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదేవ్యై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠై దేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధ సత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్ణిత వర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి జయం దేహి పుత్రం దేహి సురేశ్వరి. మానం దేహి జయం దేహి దిశో జహి మహేశ్వరి. ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవి నమో నమః. దేహి భూమిం ప్రజాదేహి ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే. కళ్యాణం చ జయం దేహి విద్యాదేహి నమో నమః. నమోస్తుతే నమోస్తుతే షష్ఠీదేవి నమో నమః. పురిటి ఇంట షష్ఠీదేవి స్తోత్రమును పఠించిన శిశువునకు సర్వగ్రహపీడ పాప బాధలు నివారణ అవుతాయి. పసిబిడ్డ అకారణంగా ఏడుస్తున్నప్పుడు ఈ స్తోత్రమును వారి వద్ద పఠించిన బాధ నివృత్తి బాధ నివృత్తి అవుతుంది. సంతానం లేనివారు షష్ఠీదేవిని పూజిస్తే సంతానం కలుగుతుంది. ఇలా షష్ఠీదేవిని పూజించమని పార్వతీదేవి మనందరికీ షష్ఠీదేవి గురించి ఇలా చెప్పింది. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.